Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీకు సాయి ఇస్తున్న బంగారు అవకాశం. ఇది నువ్వు దక్కించుకుంటే 63 లక్షలు నేను అందేలా చేస్తాను, నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నీకు కష్టాలు తీరడం లేదని, నీ సమస్యలు తొలగడం లేదని నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డా. మీకు జరిగినటువంటి ప్రతి దానికి కూడా నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దాంట్లో ఎదురు పడుతున్నవారు, నిన్ను అవమానించేవారు, నిన్ను ఎగతాళి చేసేవారు అందరూ కూడా నీకు రాబోయేటటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపడతారు. నీకు వచ్చేటటువంటి విజయాన్ని వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపలేరు బిడ్డ. వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వారు చేసే ప్రయత్నాల్లో వారు లాభాన్ని పొందలేరు. నిన్ను అవమానించవచ్చు, ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు బిడ్డా, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి కూడా నీకు తెలిసి కూడా బయటపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా సరే ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డా. వారు నీ ముందు మంచిగా ఉంటూ నటిస్తున్నారు, నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారు. నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఎత్తుకు పై ఎత్తు నుంచి వాటి నుంచి బయటపడేలా ఉండాలి బిడ్డా. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుందమ్మా. బాబా నాకు చాలా భయంగా ఉంది తండ్రి, అలాంటి వారి నుంచి నువ్వే కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా బాబా.
అని అడుగుతున్నావు కదా తల్లి. నేను నీ బాబా తండ్రినమ్మా. నిన్ను ఎందుకు అతి సులువుగా వదిలేస్తాను చెప్పమ్మా. ఎప్పుడు కూడా ఒంటరిగా వదిలిపెట్టను. నేనెప్పుడు కూడా నీతోనే ఉంటున్నానమ్మా. కానీ నువ్వే నన్ను గమనించడం లేదు. నువ్వు నన్ను కాపాడాలి తండ్రి అని నువ్వు అన్నిసార్లు అడగాల తల్లి. నా బిడ్డల ఆపద సమయంలో ఉంటే నాకు తెలీదా చెప్పు. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టక తండ్రి అని అంటున్నావు. నువ్వు నా ప్రియమైన బిడ్డవమ్మా. నిన్ను ఎందుకు విడిచిపెడతాను చెప్పు. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డా? నీకు ఇప్పటి వరకు నువ్వు ఎంతో మంచిగా ఉన్నావు. అయినా కూడా ఎందుకు ఈ కష్టాలని మనసులో బాధపడుతూ ఉన్నావు కదా? వాటికి సమాధానం చెప్తాను విను. మీ పూర్వ పాప కర్మాల వల్ల ఇప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తూ ఉంది తల్లి. కానీ నీ ఆపద సమయంలో నేను నీ జీవితంలో ఎలాంటి మార్పునైనా సరే చేయగలను. ఇప్పుడు నేను నీకు గురుబలాన్ని పెంచి నీ పరిస్థితులను చక్కబెట్టబోతున్నాను తల్లి. నీకు రావాల్సినంత ధనమంతా కూడా వస్తుంది. నా గురుబలంతో నీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది బిడ్డా. ఇదంతా కూడా నీ మంచితనానికి, నీ మంచి మనసుకు వచ్చిన బహుమతి. నీ సాయి తండ్రి నీ మంచి మనసుకు ప్రసాదిస్తున్నటువంటి బహుమతి బిడ్డ. ఈ బహుమానం జీవితమంతా తోడుగా ఉంటుంది. ఎప్పుడు కూడా గురుబలం ఆశీర్వాదం ఉంటే ఏ శక్తి కూడా నిన్నేమి చేయలేదు. ఇక నువ్వు నీ కుటుంబంతో ఎంతో ఆనందంగా జీవిస్తావు బిడ్డా. నువ్వు కోరుకున్నవి ఏవైతే జరగలేదని బాధపడుతూ ఉన్నావో అవి జరిగి నీ కోరిక తీరి నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. ఇక నీకంతా మంచే జరుగుతుంది బిడ్డా. అంతా మంచే జరిగే విధంగా నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తూ ఉన్నాను. ఆనందంగా ఉండు బిడ్డా. నీకు కూడా తెలుసు కదా బిడ్డా, ఈ సాయి తండ్రి ఏదైనా కానీ మాటిస్తే అది తప్పకుండా నెరవేర్చేలా చేస్తాడు. కాబట్టి ఈరోజు నేను నీకు మాటిస్తున్నాను. నేనైతే నీకు ఈరోజు చెప్పేటటువంటి మాటలు ఉన్నాయో ఆ మాటల బట్టి నీకున్నటువంటి కష్టమంతా ఏ విధంగా తొలగిపోతుందో, ఎలా మంచి రోజులు నీ వద్దకు రాబోతున్నాయో అదంతా కూడా తప్పకుండా నీకు అర్థమవుతుంది బిడ్డ. కాబట్టి నేను చెప్పేది పూర్తిగా ఆలకించు. ఏ మాట కూడా వ్యర్థం కాకుండా మీ జీవితానికి తగినటువంటి దిశానిర్దేశం నేను చేస్తాను. మీ సాయి ఎప్పుడు కూడా నా అనుకున్నటువంటి బిడ్డలను ఎప్పటికీ కూడా ఎలాంటి కష్టం వచ్చినా కూడా దూరంగా వెళ్ళిపోడు. వారి చెంతనే ఉండి వారికి వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని గమనిస్తూ ఆ కష్టాన్ని వారి నుంచి ఏ విధంగా నివారించాలా అనేటటువంటి ఉద్దేశంతోనే ఎదురుచూస్తూ ఉంటాడు. పెద్ద పెద్ద కష్టాలను సైతం చిన్న చిన్న కష్టాలుగా చేసి మీ నుంచి వాటిని వెళ్ళగొడతాను బిడ్డ. కానీ మీరే నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఏదైనా చిన్న కష్టం రాగానే అయ్యో ఈ కష్టం నన్ను ఏదో చేసేస్తుంది ఏమో అని ఎక్కువగా ఆలోచిస్తూ మిమ్మల్ని మీరే మోసపరుచుకుంటూ వాటికి బందీ అయిపోయి ఎటూ కదలలేనటువంటి పరిస్థితిని మీకు మీరే ఏర్పరచుకుంటున్నారు బిడ్డ.
అలా కాకుండా ఏదైనా కష్టం వచ్చినప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి మీరు ఏవేవో మార్గాలను వెతుక్కోకుండా దానికోసం ఒక మంచి పరిష్కారాన్ని కనుక మీ బుర్రకి పని చెప్పే విధంగా ఆలోచిస్తే, అప్పుడు మీరు జాగ్రత్తగా అడుగు వేస్తే తప్పకుండా మీకు కావలసినటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి అన్ని విధాలుగా కూడా సహకరిస్తాను. అలా కాకుండా కష్టం రాకుండా వస్తుందో ఏమో అన్నటువంటి ఆలోచనలు కూడా సతమతమయ్యేవారు చాలామంది ఉంటున్నారు. మీకుండేటటువంటి బాధ్యత అంతా కూడా ఈ బాబాపై వేయండి. అలా వేయకుండా విపరీతమైనటువంటి ఆలోచనలతో మిమ్మల్ని స్థిమితంగా ఉంచుకోకుండా ప్రతి క్షణం కూడా మిమ్మల్ని మీరే అదే పనిగా ఎక్కువగా ఆలోచన చేస్తూ అలసిపోతున్నారు. అలాంటి అలసిపోయినటువంటి మీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు బిడ్డ. కాబట్టి అలసిపోయినటువంటి మనసుతో ఏది కూడా ఆలోచించవద్దు. కాసేపు ప్రశాంతంగా మనసును ఈ బాబాపై దృష్టి ఉంచి కాసేపు నేను చెప్పేటటువంటి మాటలను జాగ్రత్తగా ఆలోచించి చూడు. అలానే నీ జీవితంలో వచ్చినటువంటి కష్టాన్ని ఎలా తొలగించుకోవాలో దానిపైనే పయనించు. ప్రతిరోజు కొన్ని నిమిషాలు ధ్యానం చేస్తూ ఉండు బిడ్డ. ఇది నీ జీవితాన్ని ఎలా రూపొందిస్తుందో ఒక్కసారి నువ్వే చూస్తావు. నీకు ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా నీ నుంచి దూరంగా విసిరిపారేస్తాను బిడ్డా. మళ్ళీ ఎప్పుడూ చెప్పే మాటే మరొకసారి చెప్తున్నాను. ఆలస్యం అవుతుందేమో గాని నీకు తప్పకుండా జరిపించి తీరుతాను బిడ్డా. నాపైన విశ్వాసాన్నుంచు. సమస్య వచ్చినప్పుడు ఈ బాబాపై ఎక్కువ విశ్వాసాన్ని చూపించాలి. మరొక విషయం చెప్పనా బిడ్డా, నీ సన్నిహితుణ్ణి కూడా నేనే, నీ మేలు కోరే మిత్రుణ్ణి నేనే, నీకు ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఆత్ముణ్ణి నేనే. జీవితంలో ఎప్పుడు కూడా దూరం చేసుకోవాలనే ఆలోచన ఎప్పుడు కూడా రానివ్వద్దు బిడ్డా. ఎన్నడూ కూడా నన్ను దూరం పెట్టవద్దు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ సాయిని నువ్వు దూరం పెడతావో ఒక్కసారిగా కష్టాలన్నీ కూడా నీ చుట్టుముడతాయి. జాగ్రత్త బిడ్డా. ప్రస్తుతమే కాదు, ఎప్పటికైనా సరే నీ చుట్టూ నేనే ఉంటాను కాబట్టి, నీతోనే ఉంటున్నాను కాబట్టి అవేవి కూడా నీకు ఎలాంటి ప్రమాదం చేయలేవు. నన్ను నమ్మిన నా భక్తులను అగాధంలో పడిపోయే విధంగా చేస్తానని చెప్పు. ఈ బాబాని పొందే అవకాశం అందరికీ రాదు. ఈ సందేశం విన్నట్లయితే మీ బాబా మనసు నువ్వు పూర్తిగా తెలుసుకున్నట్లే బిడ్డా. ముందు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే నీ చుట్టూ ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ నువ్వు ఇంత ధైర్యంగా ఓర్పుగా వాటిని ఎదుర్కొంటున్నావంటే వాటన్నిటికీ కూడా ధైర్యాన్ని కల్పిస్తున్న ఒకే ఒక వ్యక్తి నీ సాయి బిడ్డ. చూస్తూ ఉండు, అతి కొద్ది రోజుల్లోనే నీ సమస్యలకు నీ కష్టాలకు ఎలా ముగింపు పలుకుతావో నువ్వు చూస్తూ ఉండు. కేవలం మీ బాబా మాటలు వినగానే ఏమీ జరగదు. వాటిని అమలు చేయడం వల్లే చాలా ముఖ్యం కాబట్టి నీకు అన్ని విషయాలు తెలుసు బిడ్డ. మంచి చెడుల మధ్య తేడా కూడా నువ్వు గుర్తించాలి.
ఇక నువ్వు ఈ అయోమయ జీవితాంతం కూడా ఈ జీవితం ఇంతేనా అనేటటువంటి భ్రమలో నువ్వు బయటపడాలి బిడ్డా. నువ్వు ఈ ప్రపంచంలోనూ జీవిస్తున్నావు. అలాగే ఇంత కూడా నీకు అవగాహన లేకపోవడం నిజంగా నాకు బాధాకరంగా ఉంది. నీ వద్దకు ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని తప్పించేటటువంటి పరిష్కారం నీలోనే దాగి ఉంది బిడ్డా. నీకు మంచి చెడుల యొక్క సమూహం గురించి వివరించాను. ఎటువైపు అడుగులు వెయ్యాలో చెప్పాను. ఎక్కువగా ఆలోచనలతో సతమతమవ్వద్దు బిడ్డా. నీ స్వభావంపైనే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ సాయి నామస్మరణం చేస్తూ ఉండు. ఈ సాయి మార్గంలో వెళ్తూ ఉండు. నీకు కావాల్సినటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబెడతాను బిడ్డా. నా గురుబలంతో నీకు అందాల్సినటువంటి ధనం కూడా అందేలా చేస్తాను అని మన బాబాగారు అయితే ఈరోజు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది మన బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.